ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా రాయలేని కావ్యమా నండూరి వారి గేయమా. ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా రాయలేని కావ్యమా నండూరి వారి గేయమా. ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా. అవుననక కాదనక మనసే వినక మురిపిస్తావేలా ప్రాయమా ననననా. రేయనక పగలనక తపనల వెనక తరిమేస్తావేలా న్యాయమా లలలల. నిన్నలేని చోద్యమా నిన్ను అపసాధ్యమా, నిన్నలేని చోద్యమా నిన్ను అపసాధ్యమా. ఆ ఆ గుండె చాటుగానమా గొంతు దాటు మౌనమా ఎదలోని ఇంద్రజాలమా. ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా. పూలనక ముళ్ళనక వలచిన క్షణమే విహరిస్తావేళ హృదయమా, రేపనక మాపనక ఆ మరుక్షణమే విసిగిస్తావేళ విరహమా. లవ్లీ ఇంత వింత సత్యమా ఎంతకైనా సిద్ధమా, అంతులేని ఆత్రమా అందులోనే అందమా. ఆ ఆ కోటి కలల నేత్రమా కొంటె వలపు గోత్రమా శృంగార సుప్రభాతమా.
ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమ, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా రాయలేని కావ్యమా నండూరి వారి గేయమా, ప్రణయమా మరుమల్లె పూల తోటలో ఘుమఘుమ, పరువమా సరసాల వీణ పాటలో సరిగమా. Thank you బొంబాయి ప్రియుడు టీమ్. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. Thank you.